బాగా వచ్చు, బాగా చూడండి, నాకు తెలుగు బాగొచ్చు, లేకపోతే నాకు ఇంగ్లీష్ బాగొచ్చు, లేకపోతే నాకు అర్థం చేసుకోవడం బాగొచ్చు, లేకపోతే నాకు వివరించడం చాలా బాగొచ్చు. ఏదైనా నాకు వచ్చు అంటే దాంట్లో మనకి కమాండింగ్ ఉంది. నాకు వచ్చు అంటే ఇలాంటి సెంటెన్స్ని ఇంగ్లీష్లో చెప్పాలి సార్ అంటే ఎలా? చాలామంది చేసే అంటే లైక్ you know అందరూ చెప్పేది ఏంటి సార్ అంటే I know English అంటారు. నాకు ఇంగ్లీష్ బాగా వచ్చు అంటే I know English, నాకు ఇంగ్లీష్ తెలుసు కాదు, నాకు ఇంగ్లీష్ వచ్చు. లేకపోతే నాకు తెలుగు చాలా బాగా వచ్చు, క్రికెట్ చాలా బాగా వచ్చు, అర్థం చేసుకోవడం చాలా బాగా వచ్చు. ఇలాంటి చాలా బాగా వచ్చే సెంటెన్స్ని ఇంగ్లీష్లో చెప్పడం చాలా ఈజీ my dears. బాగా వచ్చు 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 అంటే ఇలాంటి సెంటెన్స్ని మీరు ఇంగ్లీష్లో చెప్పాలి సార్ అంటే గుడ్ యాట్ అని గుర్తుపెట్టుకోండి, గుడ్ అట్. ఇప్పుడు చూడండి, నాకు ఇంగ్లీష్ బాగా వచ్చు, నాకు అంటే I am I am good at I'm good at English, I'm good at English. Next చూడండి, ఆమెకి వంట బాగొచ్చు. ఆమె అంటే షీ కదా, షీ వచ్చినప్పుడు థర్డ్ పర్సన్ సింగిల్ వచ్చినప్పుడు ఆమె అనకూడదు కదా, she is అంటాం. She is good at cooking, she is good at cooking. లేదు నాకు క్రికెట్ చాలా బాగొచ్చు, I'm good at cricket అంటాం. I'm I'm good at playing cricket, I'm good at playing cricket. So ఏదైనా నాకు బాగా వచ్చు అంటే గుడ్ అట్ అనండి. నాకు ఇప్పుడు బాగా వచ్చు అంటే I am good at. లేదు సార్ ఇంతకుముందు చాలా బాగా వచ్చేది, ఇప్పుడు అంటే వయసు అయిపోయింది, ఇంతకుముందు చాలా బాగా వచ్చు. I was good at English, I was good at I was good at English in my schooling. ఇప్పుడు ఆమెకి వంట బాగా వచ్చు, she is good at cooking. కానీ ఇంతకుముందు ఆమెకి డ్రాయింగ్ చాలా బాగా వచ్చేది, she was good at she was good at drawing the pictures, she was good at drawing the pictures. Next I'm good at playing cricket. ఇప్పుడు నాకు క్రికెట్ చాలా బాగా వచ్చు, కానీ ఇంతకుముందు షటిల్ బాగా వచ్చేది. ఇప్పుడు అంటే I am good at, ఇంతకు ముందు వచ్చు అంటే I am అనకూడదు, I was good at shuttle, I was good at shuttle, I was good at shuttle అని పెట్టాను, I was good at shuttle. So ఏదైనా నాకు ఇప్పుడు బాగా వచ్చు అంటే గుడ్ అట్ అనండి, ఇప్పుడు బాగా వచ్చు అంటే I am good at, ఇంతకుముందు బాగా వచ్చేది I was good at. కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. సార్ నాకు వివరించడం చాలా బాగా వచ్చు sir, I'm good at explaining అంటాం. నాకు డ్యాన్స్ బాగా వచ్చు, I'm good at dancing. నాకు మాట్లాడడం చాలా బాగా వచ్చు sir, I'm good at speaking. Like so నాకు సిస్టమ్ వర్క్ చాలా బాగా వచ్చు, I'm I'm very good at working at system actually. లేకపోతే నాకు you know ప్రశ్నించడం చాలా బాగా వచ్చు, I'm I'm very good at questioning. సమాధానం ఇవ్వడం నాకు చాలా అద్భుతంగా, I'm good at answering to the questions అంట. సో ఏదైనా నాకు వచ్చు అంటే గుడ్ అట్ అని వాడేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నాకు మెసేజ్ పంపించడం, I'm good at sending message. Typing కావచ్చు, I'm good at texting, I'm good at typing the messages. తినడం చాలా బావచ్చు, I'm good at eating. Prepare చేయడం వచ్చు, I'm good at preparing. ఆమెకి ఆమెకి పాడడం చాలా బాగవచ్చు, she good at singing అంట.
అతను అతను you know పరిపాలించడం బాగొచ్చు, He is very good at administrating, he is very good at administrating. Like you know that అతనికి బౌలింగ్ చాలా, he is very good at bowling అంటాం. అతనికి కనిపెట్టడం చాలా, he is very good at finding the people అంటాం. లేకపోతే అతనికి ఆపడం చాలా, he is very good at stopping. లేకపోతే అతనికి మొదలు పెట్టడం చాలా బాగా, he is very good at you know starting but he's very bad at stopping అంటాం. సో ఏదైనా బాగా వచ్చు అంటే గుడ్ అట్ అనండి, రాదు అంటే not good at, I'm not good at. నాకు క్రికెట్ రాదు, నాకు క్రికెట్ వచ్చు, I'm good at cricket, కానీ కబడ్డీ రాదు, but I'm not good at kabaddi అంటాం. నాకు ఇంగ్లీష్ బాగొచ్చు కానీ కన్నడ రాదు, I'm good at English but I'm not good at you know I'm not comfortable at Kannada అంటాం. నాకు తెలుగు చాలా బాగొచ్చు, I'm good at Telugu but I'm not good at you know Hindi అంటాం. నాకు తినడం బాగొచ్చు, I'm good at eating but I'm not good at preparing అంటాం. నాకు ఏదైనా వచ్చు అంటే గుడ్ అట్ అనండి, లేదంటే I'm not good at. లేకపోతే నాకు వివరించడం చాలా బాగుచ్చు, I'm good at explaining but రాయడం రాదు, I'm not good at you know writing అంటాం. సార్ నాకు పంపించడం బాగొచ్చు, I'm good at sending. డబ్బులు ఖర్చు ఖర్చు పెట్టడం బాగొచ్చు, I'm good at spending money but సంపాదించడం రాదు sir, but I'm not good at earning money అంటాం. లేకపోతే నేను నాకు పిలవడం బాగొచ్చు, I'm good at calling, I'm good at calling, I'm good at calling but respect చేయడం రాదు, but I'm not good at respecting the people అంట. సో ఏదైనా నాకు వచ్చు అంటే గుడ్ అట్ అనండి, రాదు అంటే I'm not good at అనండి. Thank you.